హాయ్ అండి, నేనైతే కలర్స్ని ఎలా తయారు చేస్తానో మీకైతే చూపిస్తానండి. ఒక ఛానల్లో చూసి ఫుడ్ కలర్తో బియ్యం కూడా కలుపుతున్నారండి కలర్స్కి. నేను బియ్యం కాకుండా వరిపిండి కలిపానండి. అసలు ఎలా వస్తుందో చూద్దామని నైట్ కలిపానండి. అది ఆరిపోయింది ఒత్తిడికి. అలా జల్లించేసి మురాలు తీసేసానండి. మురాలు తీసేసి మళ్ళీ అది మిక్సీ పట్టేశాను. గ్రీన్ ఫుడ్ కలర్ కూడా ఉందండి. సరే కదా, మళ్ళీ అది బాగుంది కదా అని మళ్ళీ ట్రై చేశాను. ఇది కూడా బాగుందండి. కొంచెం వాటర్ తడుపుకుని ఇది మీకైతే ఇప్పుడు చూపించేస్తాను చూడండి. ఒకప్పుడు వరిపిండి వేసాను. ఇది ఎల్లో ఫుడ్ కలర్ అండి. మిగిలిపోయి ఇంట్లో ఉన్నాయి, వాడి కాదు, వాడుతున్నాయి ఉన్నాయండి వేరేగా. ఇది కొంచెం వాటర్ వేసి ఈ ఫుడ్ కలర్ వేసేసి కలిపేసానండి. అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుని అసలు ఎలా వస్తుందో అని చూస్తే చాలా బాగా వచ్చిందండి. అసలు నేను ఎంత ఆనందపడిపోయాను. ఇదిగోనండి, ఇదైతే ఎండలో పెట్టేయాలండి. ఇప్పుడు ఎండలో పెట్టేసుకుంటే ఆ చెమ్మంతా ఆరిపోతుంది. పెట్టేద్దామండి. ఇదిగోనండి, గ్రీన్ పెట్టాను, నైట్ కలిపిన ఆరెంజ్ కలిపి పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకో కలర్ కలిపి చూపిస్తాను చూడండి. ఇది రెడ్ కలర్ అండి. ఈ రెడ్ కలర్ని కూడా వేసేసి ఇది కూడా కొంచెం వాటర్ వేసి కలిపేసానండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇలా బాగుందండి. ఏ ట్రై చేయాలా మానాలా అనుకుంటూ చేశాను, కానీ షాపుల్లో తెచ్చుకునే దానికి దీనికి చాలా తేడా ఉందండి. మన చేతులతో మనం తయారు చేసుకుని మన ముగ్గుల్లో పెట్టుకుంటే ఎంత కలర్ఫుల్గా ఉంటాయండి. ఒకసారి అయితే చాలా ఈజీ ప్రాసెస్, ఎక్కువ కలర్స్ కూడా వస్తాయి మనకి. ఈ ఫుడ్ కలర్స్ తెచ్చుకునైనా సరే బియ్యం పిండితో ఇలా చేసేయండి ఒకసారి. ఓకేనండి. నేనైతే అదిగోండి, అది మురాలు వచ్చినాయి కదా, అది మిక్సీ పట్టేసి మళ్ళీ నేను అందులో వేసేసానండి. మెత్తగా అయిపోయింది. ఇదైతే ఆరిపోయింది కాబట్టి బాగా ఈజీగా మీకు చూపించేస్తాను. అదైతే ఎండలో పెట్టాను. ఇదిగోండి, ఇంకో పింక్ కలర్ కుంకుమ ఉందండి మా ఇంట్లో. ఆ పింక్ కలర్ కుంకుమతో కూడా కొంచెం వరిపిండి వేసి ఇలా తడిపేసి అయితే పెట్టాను. ఇవన్నీ ఆరిపోయిన తర్వాత పెట్టేసుకుంది. ఇంకెంతండి, ఫోర్ డేస్ నాలుగు రోజులు ఉందండి మన న్యూ ఇయర్. న్యూ ఇయర్కి మనకు కావాల్సిన ముగ్గులు పెట్టేసుకుని వాకళ్ళన్నీ అందంగా రెడీ చేసేసుకుందాము. సంక్రాంతి ఇలా రెడీ చేసుకుంటే ఒకరు తెచ్చిపెట్టాలి, మన షాప్కి వెళ్ళలేదు అటువంటి ఏమి ఉండవండి. చక్కగా మనమే ఇంట్లో రెడీ చేసేసుకోవచ్చు. అసలు ఎలా వచ్చిందా గుమ్మంలో వేస్తానని చెప్పి మన చంద్రుల్లో వేసానండి నేను. చంద్రుల్లో వేసి చూస్తే చాలా నీట్గా ఉందండి కలర్. ఇదిగోనండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి ఒకటిలో పెట్టేయండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.
హాయ్ అండి, ఇదిగోనండి మన కలర్స్ అంటే yellow, orange, red, pink, light pink and green. చూసారా మన కలర్స్ ఎలా రెడీ అయిపోయాయో? మీకు నచ్చితే మీరు రెడీ చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో ఏంటో మీకే తెలుస్తుంది. నేను కూడా ట్రై చేయలేనంతసేపు ఎలా ఉంటుంది అనుకుంటూనే ఉన్నానండి. మీరు ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయండి. ఇంకా ఇంకా రెడీ చేసుకోవచ్చు. మన ఇంట్లో కుంకుమ ఉంటుంది కదా, కుంకుమ వేసుకుని కుంకుమ కలరు అలా రెడీ చేసుకోవచ్చు. ఇంకెంతండి, ఇంకొక నాలుగు రోజులు మూడు రోజుల్లో మనం మళ్ళీ ముగ్గు పెట్టుకోవాలి. మీరు తొందరగా రెడీ చేసేసుకోండి. ఈరోజు ఎండ కూడా బాగుంది. ఓకేనండి, బాయ్ అండి.